మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Bring your books. Wow, sit here.
Daddy, ఇది కూడా నా బుక్.
అవునా? మీలో ఎంతమంది ఇట్లా చిన్నప్పుడు ఇట్లా బుక్స్కి ఇట్లా బొట్లు పెట్టుకుని ఉండేవాళ్ళు? చిన్నప్పుడు మా అమ్మ నాన్న కూడా నాకు ఇలా అన్ని పుస్తకాలకి ఇలా పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు మా పిల్లల పుస్తకాలకి నేను పెడుతున్నాను.
ఇది నాది, ఇది దేవి దాది. ఇది దాది.
ఓకే. భస్మాసురుని బారి నుంచి నా భర్తని కాపాడి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించి అన్ని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి
అది ఓకే. దాది ఎవరు?
తీసుకుని గజాసురుడు ఉండే గజాసురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గజాసురుడు ఎదురుగా నందిని చక్కగా ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూసి గజాసురుడు ఆనందం పొంది మీకు ఏం కావాలో కోరుకోండి అని ఇస్తానని అన్నాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనము నంది, శివుణ్ణి వెతికించే వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు. ఈ మాటలకు నిర్ఘాంతపోయిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకొని తనను చావు తప్పించింది గ్రహించాడు. అప్పుడు తన పొట్ట లోపల ఉన్న శివుణ్ణి, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత తను చంపేందుకు శ్రీహరి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చేర్చగా లోపల నుంచి శివుడు కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడని వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకొని శివుని వస్తున్నాడని తెలుసుకొని నలుగుపిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతన్ని ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకొని శివుని కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఇలా ఉండగా శివుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డగించాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో పరమేశ్వరుని సేవించి విఘ్నములకు అధిపతిని ఇవ్వండి అని కోరగా తాను పెద్దవాడిని కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాననుడు కోరాడు. గజాననుడు పొట్టిగా ఉంటాడు, తనకి తగిన అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాలను పుణ్య నదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తానని చెప్పాడు. అప్పుడు కుమారస్వామి తన నెమల వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడానికి వెళ్ళిపోయాడు. గజాననుడు బాధపడుతూ తండ్రి దగ్గరే ఉండి నమస్కరించి, అయ్యా, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పడం మీకు సరైనదా? మీ పాద సేవకుడిని నా ముందు దయచూపి తగిన ఉపాయం ఇవ్వండి అని వేడుకున్నాడు.
శివుడు నారాయణ మంత్రం జపిస్తూ 3 సార్లు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేయాలి అని దీన్ని తీర్థాలలో తిరిగిన స్నాన ఫలితాన్ని ఇస్తుందని చెప్పాడు. వినాయకుడు అదేవిధంగా చేశాడు. ఈ మంత్రప్రభావం వల్ల గంగా నదిలో స్నానమాడడానికి వెళ్ళిన కుమారస్వామి తన కంటే ముందుగానే గజానుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వస్తున్నట్టు అని చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న అంత చూసి నమస్కరించి తన బలాన్ని తిట్టుకొని, తండ్రి గారు, అన్నగారు, మహిమ తెలియక ఈ విధంగా అన్నాను, క్షమించి ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి.
జోయిత్ ఇదిగో
పూజా పుష్పం సమర్పయామి,
జోయిత్
ఫలం సమర్పయామి.
నాకు
అక్కర్లేదు, నేను పెడతా కదా చాలు. అట్లా ఓం గణేశాయ నమః.
అదిగో
ఇంకా చాలు.
మమ్మీ
హసు హసు వెయిట్ చేయవే. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి.
నాకు
ఆగండి ఇంకా.
నేను
ఓం గణేశాయ నమః. ఇంకా చాలు. అక్కడ పెట్టేసే దేవుడి దగ్గర పైన పెట్టేసే కుదిరితే ప్లేస్ బుజ్జి. అదే నైవేద్యం పెట్టాక
మమ్మీ
దానికంటే గంట
నాకు కదా
నువ్వు వద్దుకో,
Hashu, Joyit, come here.
దండం పెట్టుకో, నువ్వు పట్టుకో.
ఇట్లా తిరగండి
ఎంత వారి
3 టైమ్సే
3 times.
నువ్వు రివర్స్ తిరిగినట్టు నవ్వుకుంటా
అవును.
నువ్వు ఏం కాదు.
Thank you for watching.
For watching, please like, share and subscribe.
Please like, share and subscribe.